బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు యోగ సూత్రాలు, దాని యొక్క ఆధ్యాత్మిక మహత్యం గురించి అనంత్ బాయి, జ్యోతి ప్రకాష్ బాయి ఇద్దరి యొక్క పోడ్కాస్ట్ లైవ్ వీడియోలో ఫస్ట్ పార్ట్ మనము ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. ఈ వీడియో యొక్క సారాంశం కూడా ప్రారంభం నుండి వింటే మీకు అర్థమవుతుంది. అంతఃకరణ ద్వారా ఆత్మ యొక్క శక్తిని, చైతన్య శక్తిని చాలా ప్రవాహంగా మనము పొందవచ్చు. సాధారణ మానవుల నుండి సామర్థ్యం గల ఇంద్రియాలను, మనసు, బుద్ధి యొక్క సామర్థ్యాన్ని కూడా చాలా ఉన్నతంగా తయారు చేసుకోవచ్చు. దీనినే సిద్ధులు అని అంటూ ఉంటారు. ఈరోజు ఈ సమయంలో మనము ఏదైతే సనాతన శాస్త్రం గురించి చెప్పుకుంటున్నామో, మన దేశంలో సనాతనం గురించి చాలా మహిమ ఉన్నది. దేశము భారతదేశము అంటేనే సనాతన ధర్మానికి పుట్టినిల్లు, వేదాలు శాస్త్రాలకి పుట్టినిల్లు. దీని యొక్క ప్రచారము ప్రసారము ఇంకా పూర్తిగా కావటం లేదు. అందుకనే మేము ఈ యొక్క టాపిక్ను తీసుకొని యోగ సూత్రాల ద్వారా మనకు ఆధ్యాత్మికము ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్ కూడా ఆలోచించాల్సింది. స్వాధ్యాయము తోటి మీరు మీ యొక్క ఆ విషయాన్ని తెలుసుకోండి. మనము మనసుని మరియు ఆత్మగా గుర్తించి అన్నిటికంటే ఏదైతే మూర్ఖత్వ ఉన్నదో దాన్ని తొలగించాలి. జడము అంటే శరీరము, చైతన్యము అంటే ఆత్మ. మరి ఆత్మని తీసుకుంటే అహంకారము మనసులో బుద్ధిలో కూడా వస్తుంది. అదే సంస్కార రూపంలో తయారవుతూ ఉంటుంది. అన్నిటికంటే కూడా గొప్ప మరి మృత్యు భయం ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. మృత్యు యొక్క భయము నుండి జ్ఞానులు అయితే బయటపడతారు, అజ్ఞాని అయితే మృత్యు భయంతో ఉంటూ ఉంటారు. దాని గురించిన విషయము ఇక్కడ మనము జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా ఈ యొక్క విషయాన్ని విందాము. పరం శాంతి అంటూ స్వాగతం పలుకుతున్నారు. పరం స్వాగతం Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కి అంటూ జ్యోతి ప్రకాష్ బాయ్ని అనంత్ బాయ్ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క యోగ సూత్రాల పైన మనం ఈరోజు మాట్లాడుకుందాము అంటూ యోగ సూత్రాలేంటి?
దీన్ని ఎక్కడైతే రాశారో, ఎలా రాయబడింది, దీని యొక్క మహత్యం ఏంటి, నేర్చుకోవటానికి దీని ద్వారా మనకు ఏమి అర్థమవుతుంది అనేది మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాము అని అడుగుతూ ఉన్నారు. ఇది చాలా ఉపయోగపడేది. తక్కువ సమయంలో మంచి నాలెడ్జి అందరికీ లభిస్తూ ఉంటుంది. అందుకని అందరూ కూడా చాలా అటెన్షన్గా వినండి. అనంతబాయి వేస్తున్నటువంటి ఫస్ట్ ప్రశ్న, యోగ సూత్రాలు ఏమిటి, దీన్ని ఎవరు రాశారు అంటే ఆన్సరు యాక్చువల్లీ మనము ఈరోజు ఈ యొక్క వీడియో చెప్పుకుంటున్నాము అంటే దీని పేరు చాలా గొప్పది. ఈ యోగ సూత్రాలు అనేవి, యోగము అంటే అర్థం ఏంటి, యోగంలో మన సరైన మార్గము మనము తెలుసుకోవటం లేదు. దీని యొక్క చర్చ మనము యోగ సూత్రాల ద్వారా గ్రహించాలి. ఏ ఆత్మ అయితే మనకు జ్ఞానము బాపూజీ మనకు బేహద్ జ్ఞానం ఇచ్చారో దాన్ని కూడా తెలుసుకోవాలి. ఇది చాలా అవసరము. శాస్త్రాలని అసత్యం అని ఒప్పుకునేటువంటి వాళ్ళకు కనువిప్పు జరుగుతుంది. యోగం యొక్క విధి వాళ్ళు ఎన్నటికీ కూడా తెలుసుకోలేరు. యోగ సూత్రాలు అని అంటే దర్శనీయమైనటువంటి విషయము. యోగ సూత్రంలో మనకు మామూలుగా 6 దర్శనీయ శాస్త్రాలు ఉన్నాయి. యోగ దర్శనం కూడా ఒక దార్శనిక శాస్త్రమే. ఈ యొక్క సూత్రాలు అని దీన్ని ఎందుకు యోగ సూత్రాలు అని ఈ శాస్త్రాన్ని ఎందుకు అంటున్నారు అంటే శ్లోకాలు దీంట్లో ఎక్కువగా ఉంటాయి. దీని యొక్క యోగం యొక్క రహస్యాలన్నీ దీంట్లో దాగబడి ఉన్నాయి. ఈ సూత్రాలను చాలా సంక్షిప్తంగా రహస్యం ప్రకటితం చేసేది. అందుకే దీనికి సూత్రము, యోగ సూత్రము అని చెప్పడం జరిగింది. టోటల్గా దీంట్లో 4 అధ్యాయాలు ఉన్నాయి, 4 చాప్టర్స్. అన్నిటికంటే ఫస్ట్ సమాధి, సమాధి పాద్, ఈ సాధనా పాద్ తర్వాత వస్తుంది, తర్వాత విభూది పాద్, తర్వాత కైవల్య పాద్ అంటే భాగం అన్నమాట. సమాధి పాద్లో ఆత్మలకు పర్టిక్యులర్గా పూర్తి జ్ఞాన మార్గం అనేది అందుతుంది. దీని యొక్క సంస్కారము పూర్తిగా శుద్ధం చేయటం జరుగుతుంది. అంటే ఆత్మ యొక్క సంస్కారాలను శుద్ధి చేయటం జరుగుతుంది. ఇంకా అనంత అడుగుతున్నారు, మరి సమాధిలోకి ఎలా వెళతారు అని. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, ఏదైతే సమాధిలోకి వెళ్ళటం జరుగుతుందో మనసు ఏకాగ్రం అవుతూ ఉంటుంది. దీనిలో సాత్విక గుణం ఎక్కువగా ఉంటుంది. ఎలాగా ఆత్మల యొక్క సమాధి పాదం నుండి దాని యొక్క లక్ష్యం పొందుతూ ఉంటుందో, ప్రాప్తిస్తుందో, ఎలా తయారైందో దీని యొక్క లక్ష్యము ఒక చాప్టర్లోకి వస్తూ ఉంది. దీనిలోనే ఖతమైపోతుంది. దీని యొక్క మనసు ఏకాగ్రం, ఎవరి యొక్క మనసు అయితే ఏకాగ్రం కాదో దాన్ని కారణం ఏంటో తెలుసుకోవాలి. మనసు ఏకాగ్రం కాకపోవటానికి కారణం తెలుసుకున్నప్పుడు సాధనను చక్కగా చేసుకోగలుగుతారు. కారణం ఉంటే నివారణ ఉంటుంది. తర్వాత సాధనా పాదం అనేది వస్తూ ఉంటుంది. మరి సాధనా మార్గము భాగములో భక్తి వాళ్ళ సాధన అయితే లేదు కదా అని అడుగుతున్నారు అనంతభాయ్. లేదు, అదే మనం ఇప్పుడు చర్చించుకుందాము. సాధన అంటే దీనికి మనము వేరు వేరు విశ్లేషణ చేసుకుందాము. భక్తి మార్గంలో ఒక సాధన అనేది ఒప్పుకుంటారు. భక్తి మార్గం కూడా ఒక రకంగా సాధన అని, సాధన చెయ్యాలి, సాధన చెయ్యాలని క్రియాయోగము. దీనిలో క్రియాయోగము కూడా సాధనే. దీని క్రియాయోగంతో శరీరము మనసు యొక్క పూర్తి క్రియలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోవటం, దీని ద్వారా సాధనని పెంచుకోవటం, దీన్ని తపస్సు అని అంటూ ఉంటారు. కొద్దిగా మనసును శుద్ధీకరణ చేసుకోవటం, అప్పుడే సమాధి కొరకు యోగ్యంగా తయారు కాగలుగుతారు. ఇలాగా మనము విభూతి పాదము అనేది తర్వాత వస్తుంది. విభూతి పాదము అంటే సిద్ధులు పొందేటువంటిది. యోగము ద్వారా ఎవరైతే బుద్ధిని, ఇంద్రియాలను శుద్ధి చేసుకుంటూ ఉంటారో, అంతఃకరణ శుద్ధి అవుతూ ఉంటుందో, దీని ద్వారా ఆత్మశక్తిని, చైతన్య శక్తిని చాలా ప్రవాహితం చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. అప్పుడు ప్రతి పరిస్థితిని అతి సూక్ష్మ రూపంలో చూడటం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క బుద్ధి, వారి యొక్క బుద్ధి అతి సూక్ష్మం అవుతూ ఉంటుంది. ఏదైతే సాధారణ మానవుల నుండి వాళ్ళ యొక్క సామర్థ్యం, ఇంద్రియాలు మరియు మనసు, బుద్ధిని సామర్థ్యవంతంగా చేయటం జరుగుతుంది. ఉన్నత కోటి యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో దాని గురించి టోటల్గా ఇక్కడ 195 శ్లోకాలు ఉన్నాయి. ఏ విధంగా కైవల్య పాదం అని అంటూ ఉంటారు, చాలా వివరణ దీని గురించి చాలా ఉన్నది. ఇంకా అనంతభాయ్ అడుగుతున్నారు, అసలు ఎవరు రాశారు ఇది, నేను అడగటం మర్చిపోయాను అని అంటున్నారు. ఏదైతే పతాంజలి ఉన్నారో, ఈ పతాంజలి యోగ సూత్రాలులో కైవల్య పాదం అనేది అంతిమ చాప్టర్గా చెప్పబడింది. కానీ కైవల్య పాదం చాలామంది ఉపయోగించేటువంటి మాట, కైవల్యం కైవల్యం అంటారు. ఏదైతే వేదాల యొక్క జ్ఞానం ఉన్నదో చెప్తూ ఉంటారు, దాని తర్వాత ఇది జోడించబడుతూ ఉంటుంది. ఎందుకంటే జ్ఞానం తర్వాత కైవల్యం, భక్తి సాధన తర్వాత అయినా జ్ఞానం తర్వాత అయినా కైవల్యం అనే మాటను అందరూ ఉపయోగిస్తూ ఉంటారు. సమాధి తర్వాత కొంత ఏదైతే రక్షించబడిందో, రక్షించబడతారో వాళ్ళు కైవల్య పాదంలో జోడించబడుతూ ఉంటారు. ఈ మూడు ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటాయి. అలాగే రాయబడి ఉంది కూడా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ మూడు చాప్టర్స్ యొక్క చర్చ చేస్తూ ఉన్నాం. విభూతి పాదంలో సిద్ధులు లభిస్తూ ఉంటాయి. ఈ సిద్ధుల కొరకు మనము ఎక్కువ చర్చ అనేది చేయలేము. అందుకని దీన్ని ఈ విధంగా సిద్ధులు పొందటం కోసం వాల్యూ అనేది ఉంటూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనకు యోగము ఎప్పుడైతే జోడించబడుతూ ఉంటుందో ఆటోమేటికలీ తమ యొక్క చిత్త శుద్ధి అనేది లభిస్తూ ఉంటుంది. ఇంద్రియాలు శుద్ధి అయితే అలౌకిక శక్తులు ఆటోమేటికలీ డెవలప్ అవుతూ ఉంటూ ఉంటాయి. దీని ఎడల ఎక్కువగా ధ్యానము అనేది ఏమీ ఉండదు. అంతిమ లక్ష్యం ప్రాప్తి పొందటం కోసం ముఖ్యంగా అంతిమ లక్ష్యంగా యోగ సూత్రాల అంతిమ లక్ష్యంగా స్పిరిచువల్గా యోగ సూత్రాలు ఉన్నాయి. యోగ సూత్రాలు చాలా ప్రాక్టికల్గా ఉంటూ ఉంటుంది. ప్రతి శాస్త్రం యొక్క మీనింగు అందుకనే దీనిలో ఉన్న మ్యాటర్ని బట్టి దాని యొక్క శాస్త్రం యొక్క మీనింగు అర్థమవుతూ ఉంటుంది.
ఇక్కడ చూడండి, సాంఖ్యశాస్త్రం అనేది ఉన్నది. సాంఖ్యశాస్త్రంలో సృష్టి యొక్క మరియు దాని యొక్క లెక్క అనేది ఉంటుంది. ఈ శాస్త్రంలో ఒక బ్రహ్మాండం యొక్క జ్ఞానంను అర్థం చేసుకోవటం చాలామందికి ఇది కష్టం అనుకుంటారు. కానీ ఆత్మ ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానాన్ని పొందటానికి రెడీగా ఉంటుందో, సాంఖ్యశాస్త్రంలో చెప్పబడినట్టు బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానము అర్థమవుతుంది. అంటే ఆ యొక్క జ్ఞానము తెలుసుకున్న తర్వాత ప్రాక్టికల్లీ ఆత్మ ఏం చేస్తుంది అంటే యోగ సూత్రాల్లో చెప్పినట్లు యోగ శాస్త్రము గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. యోగ శాస్త్రంలో కూడా ఇదే మాట చెప్పబడింది. ఎవరైతే జ్ఞానులవుతూ ఉంటారో వాళ్ళు బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకుంటారు అని. అంటే దాని యొక్క అభ్యాసం ఎలా చేయాలి, యోగ సూత్రాలు యోగ దర్శనంలో చెప్పటం జరుగుతూ ఉంది. దర్శనం యొక్క అర్థం ఏంటి అంటే, ఎప్పుడైతే తమ యొక్క యోగం ద్వారా మనసుని ఏకాగ్రం చేసుకుంటూ ఉంటారో, అభ్యాసం చేస్తారో, దానికి బుద్ధి సూక్ష్మంగా, వారి యొక్క బుద్ధి చాలా సూక్ష్మంగా అయిపోతుంది. మీరు ప్రతి ఒక్క దృశ్యం యొక్క పరిస్థితిని వేరే దృష్టికోణంతో చూస్తారు. మీ దృక్పథమే వారి యొక్క దృక్పథమే వేరుగా ఉంటుంది. ఏదైతే సామాన్య మానవుడు ఈ యొక్క దృష్టికోణంతో చూస్తూ ఉంటారో అలాగ జ్ఞానులు యోగులు చూడలేరు. వారికంటే భిన్నమైన దృష్టి తోటి వాళ్ళు దాన్ని చూడగలుగుతారు. అంటే దృష్టికోణం వేరువేరుగా ఉంటుంది. ఏదైతే దృష్టి మరి దృక్పథము మారిపోతూ ఉంటుందో దర్శనము వేరు అయిపోతూ ఉంటుంది. అందుకనే యోగ దర్శనంలో చెప్పబడింది, ఎప్పుడైతే సూత్రం యొక్క రహస్యాన్ని తెలుసుకుంటారో చూసేటువంటి దృక్పథం మారిపోతుంది అని. మన జ్ఞానంలో కూడా దీనికి కారణం చెప్పారు. కారణం తెలుసుకుంటే నివారణ చేయగలుగుతారు అని. ఏ విధంగా కారణం తెలుసుకుంటే దృశ్యము కారణం తెలుసుకున్నప్పుడు యోగ సూత్రంలో యోగ దర్శనం టోటల్లీ 4 చాప్టర్స్గా చెప్పబడి ఉన్నాయి అన్నాను కదా. 195 శ్లోకాలు ఉన్నాయి. దీని యొక్క సారము ఫస్ట్ 2 శ్లోకాల్లోనే చెప్పబడి ఉన్నది. ఏంటి అంటే ఫస్ట్ శ్లోకము అతః యోగా అనుశాసనం. అంటే ఫస్ట్ శ్లోకంలో యోగము అంటే ఏంటి, యోగము ఎలా ప్రాప్తిస్తుంది, అనుభవం ఎలా కలుగుతుంది, అంటే దీని యొక్క అనుసరణ ఎలా చేయాలి, శాసనం అర్థము జ్ఞానము. యోగము ఏదైతే మనం నేర్చుకుంటూ ఉన్నామో జ్ఞానం యొక్క అనుకరణ అనేది జరుగుతుంది. అనుసరణ అంటేనే పరంపర నుండి వస్తూ ఉన్నది. ఫస్ట్ ఏదైతే మనం ఇచ్చామో అది ఒక గ్రహణ అవుతూ ఉంటుంది. ఏదైతే గురు శిష్యుల యొక్క పరంపర యోగము జ్ఞానం యొక్క ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. అంటే గురు పరంపరగా గురువు దగ్గర నుండి శిష్యులకి జ్ఞానము ట్రాన్స్ఫర్ అనేది అయిపోతూ ఉంటుంది. యోగం అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ నేర్చుకున్నటువంటి శిష్యులు నేర్చుకున్న దాన్ని అంతఃకరణ యొక్క అనుభూతి పొందటం. దీని యొక్క పుస్తకంలో చదువుకొని అర్థం చేసుకునేది కాదు. ఇదేమి పుస్తకంలో చదువుకొని అర్థం చేసుకునేది కాదు. ఎప్పుడైతే గురువు అనుభూతి పొందుతారో ఈ యొక్క అనుభూతి శిష్యుడికి అర్థం చేయిస్తూ ఉంటారు, వినిపిస్తూ ఉంటూ ఉంటారు. శిష్యుడు ఆ అనుభూతి కొరకు జ్ఞానము అనుకరణ చేయటము, గురువు నుండి ఆశీస్సులు పొందుతూ అనుకరణ చేస్తూ ఉంటారు. ఇది కూడా పరంపర నుండే వస్తూ ఉంది. అందుకని యోగము అంటే ఏ పుస్తకంలో చెప్పేదాన్ని బట్టి వచ్చేది కాదు, పుస్తకంలో చదువుకుంటే నేర్చుకుంటే వచ్చేది కాదు. గురు ముఖత, గురువు యొక్క అనుభవంతో మీ యొక్క స్వయం అనుభవం పొందటం. మీరు కూడా ఏదైతే కరెక్ట్గా ఉందనిపిస్తుందో బుద్ధి యొక్క లెక్కతోటి గ్రహించగలుగుతూ ఉంటారు. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, ఇక్కడ ఆ టెక్నిక్ నేర్చుకోవాలి అనే కదా, గురువు యొక్క టెక్నిక్ నేర్చుకోవటానికి పురుషార్థం అనేది చెయ్యాలి, మనసుని ఏకాగ్రం చెయ్యాల్సి వస్తుంది. అప్పుడు అన్నీ కూడా స్వయం అనుభూతి పొందుతారు అనే కదా అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా స్వయం చేయాల్సి వస్తుంది. జ్ఞానము గురువు ఇస్తారు, కానీ గురువుని అనుకరణ చేయటం కోసం అభ్యాసం మనం చేయాల్సిందే. ఏదైతే మరి ఈ గురువు ద్వారా వచ్చిందో అది మనము పొందగలుగుతూ ఉంటూ ఉంటాము. రెండో శ్లోకంలో వస్తుంది యోగము. యోగము అంటే చిత్త వృత్తి నిరోధ అని. యోగము అంటే ఇది కూడా ఒక పరంపర నుండి లభిస్తుంది. ఏంటి చిత్త వృత్తి నిరోధ అంటే? పూర్తిగా 3 చాప్టర్స్లో ఏవైతే చెప్పబడి ఉందో అది చిత్తం అంటే ఏంటి, వృత్తి అంటే ఏంటి, నిరోధం అంటే ఎలా కంట్రోల్ చేయాలి అని, చిత్తము ఎన్ని రకాలుగా ఉంటుంది, చిత్తము అంటే ఏదైతే వైబ్రేషన్ ఉన్నదో ఆ వైబ్రేషను ఎలాగా మీరు పొడిగించటం, వైబ్రేషన్ ఎలా వ్యాపింపచేయటం, అనుభూతి పొందటం జరుగుతుంది. చిత్తము అంటే అంతఃకరణ, కారణ శరీరము, అంతరాత్మ ఏదైతే మీకు ఉన్నదో చిత్తం యొక్క పేరు ఉంటుంది. చిత్తమును మనము అర్థం చేసుకోవాలి. చిత్తము ఏ యొక్క వస్తువుని అనుభవం పొందేది కాదు. ఒక కంబైన్డ్, ఒక కాంబినేషన్గా ఉంటుంది. మనసు, బుద్ధి, అహంకారము ఒక కాంపౌండ్గా ఉంటుంది. ఈ మూడు ఒకదానికొకటి పనిచేస్తూ ఉన్నాయి చిత్తంలో. ప్రతి ఒక్క వస్తువు పరివర్తన అనేది అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరగను వచ్చు. వృత్తులు అంటే చిత్తములో ఎలా వస్తాయి ఆలోచనలు. చిత్తము అంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటారు, కొంతమంది మనసు అంటూ ఉంటారు. ఇవన్నీ ఆలోచనలు ఎలా వస్తాయి, ఎలా ప్రవేశిస్తాయి, ఎన్ని రకాల వృత్తులు ఆలోచనలు ఉంటాయి, ఈ యొక్క ఆలోచనలు ఎందుకు ఆత్మను బంధంలోకి తీసుకొని వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వృత్తులు వచ్చే చిత్తములో, చిత్తమును మనసు అంటారు. మనసే బంధనానికి కారణము, మనసే మోక్షానికి ముక్తికి కారణం అని చెప్పటం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆలోచనలు ఆత్మను ఎలా బంధనలో పడేస్తాయి, ఈ వృత్తులుని ఆపటం ఎలాగా, ఈ యొక్క వస్తువుని మనము తెలుసుకోవాలి. విజ్ఞానము యొక్క విజ్ఞానము, యోగము, విజ్ఞానము పూర్తిగా చర్చ అనేది మనకు ఉన్నది. ఈ యొక్క వృత్తులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎలా వృత్తులు వస్తూ ఉన్నాయి అనేది, చిత్తము ఎలా పరివర్తన అవుతుంది, ఈ విషయాన్ని మనం గుర్తించాలి. మరి ఏ వస్తువు అయితే మీరు ఇక్కడ చెప్పడం జరిగిందో దానిలో కొద్దిగా అర్థం చేసుకోవాలి. మనము ముందు ముందు పెట్టుకున్నటువంటి చర్చలో కూడా ఆత్మ యొక్క దృష్ట ఎలా తెలుసుకోవాలి? ఏదైతే చిత్తము ద్వారా అంతఃకరణ మన యొక్క కారణము శరీర ద్వారా, కారణ శరీరం ద్వారా దృశ్య రూపంలో చూస్తూ ఉంటూ ఉంటాం. ఆత్మ ఒక ద్రష్టగా ఉంటుంది, అంటే చూసేటువంటి సాక్షి అన్నమాట. చూసేది కారణ శరీరం ద్వారా. ఆత్మలో ఏదైతే మరి అనుభూతి పొందుతూ ఉంటుందో బుద్ధి అనే నేత్రం ద్వారా చూస్తూ ఉంటుంది. ఆత్మలో ఏ క్రియ అనేది ఉండదు. క్రియలన్నీ చిత్తంలోనే ఉంటూ ఉంటాయి, ఇంద్రియాల్లో ఉంటూ ఉంటాయి, సృష్టిలో ఉంటూ ఉంటాయి. ఆత్మ కేవలం సాక్షిగా దర్శనం మాత్రం చేస్తూ ఉంటుంది. దీనిలో మూడు రకాల విధులు ఉన్నాయి, వస్తువులు. ఒకటి ద్రష్ట, రెండు దర్శనం, మూడు దృశ్యము. ద్రష్ట మరియు దృశ్యము ఎప్పటి వరకైతే ఆత్మ అస్తిత్వం ఉంటుందో అప్పటి వరకు ఈ వస్తువులు ఏవైతే చూస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఆత్మ సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉంటుంది. ఆత్మ ద్వారా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అర్థం చేసుకోవటానికి యోగం యొక్క అంతిమ స్టేజ్ని తెలుసుకోవాలి. సమాధి లోపల ప్రత్యక్షంగా ఆత్మ అనుభూతి పొందాలి. అప్పుడే లోపల ఉన్న అవిద్య సమాప్తమవుతుంది. నేడు ఈ సమయంలో చాలా విస్తారమైనటువంటి జ్ఞానం వస్తుంది. సమయం అనుసారంగా మనము సమానత శాస్త్రంగా అర్థం చేసుకోవాలి. మన యొక్క దేశంలో మరి సనాతనం గురించి చాలా ప్రచారము ఉంది, కానీ ప్రసారం లేదు. ప్రచారము ప్రసారము సరిగ్గా లేదు. ఇదే జ్ఞానము అయితే విదేశాల్లో తప్ప కొంచెం అంశం మాత్రంగా కూడా ఇది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎన్నో కోర్సులు దీన్నే తయారు చేసేసారు. హిప్నటిజం కోర్సు ఒకటి, క్లినికల్ కోర్స్ అని, సైకోలాస్టిక్ అని, నార్మల్ సైకోలాస్టిక్ అని, ఇలా చాలా కోర్సులు నడుస్తూ ఉన్నాయి. దీనిపైన అనేక పరిశోధనలు చేస్తూ ఉన్నారు. గైడెడ్ మెడిటేషన్ అని, ఇది ఒక చిన్న అంశం మాత్రమే, ఒక చిన్న సంకల్పం వృత్తి పైన తీసుకొని నడిపిస్తూ ఉన్నారు. ఆలోచన, వృత్తి, సంకల్పము అని దాని టాపిక్ అనుసారంగానే నడిపిస్తూ ఉన్నారు. అందుకనే మనము యోగ సూత్రాలను అర్థం చేసుకోవటం తప్పనిసరి. మన యొక్క సనాతన సంస్కృతి విదేశంలో ఏదైతే ఈనాడు కూడా హైడ్ యూనివర్సిటీ వాళ్ళు, హవైడ్ యూనివర్సిటీ వాళ్ళు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు, గొప్ప గొప్ప యూనివర్సిటీలో కూడా హ్యూజ్ కోర్సులు చాలా పెద్ద పెద్ద కోర్సులుగా నడిపిస్తూ ఉన్నారు. ఈనాడు ట్రీట్మెంట్ కూడా దీని ద్వారా జరుగుతూ ఉంది. మెంటల్ డిప్రెషను, బ్యాడ్ ఈనాడు మెంటల్ డిప్రెషన్ మరియు బ్యాడ్ హ్యాబిట్స్ ఎన్నైతే ఉన్నాయో వాటిని మేనేజ్మెంట్ చేయటానికి యోగం యొక్క థెరపీలను ఉపయోగిస్తూ ఉన్నారు. యోగ సూత్రాల్లో ఏదైతే హిప్నాటిజం అని చెప్తూ ఉన్నారో ఇవన్నీ కూడా డిరైన్గా ఉంటూనే ఉంటూ ఉంటాయి. యోగ సూత్రాలతోటి వాళ్ళు ఈ కొత్త విధానాన్ని తయారు చేసి, రీసెర్చ్ చేసి, ఒక కోర్సులాగా తయారు చేసి ప్రయోగం చేస్తున్నారు. కానీ యోగ సూత్రాల్లో చెప్పిన అంశం మాత్రం తీసుకొని వాళ్ళు పెద్ద పెద్ద కోర్సుల్ని తయారు చేశారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇంకా యోగ సూత్రాల గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ ఏం చెప్తారో నెక్స్ట్ ఆడియోలో వీడియో ద్వారా మనం చూద్దాము. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.